ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. లార్డ్, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వింటున్నారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే సామెతల గ్రంథం 12వ అధ్యాయం 24వ వచనంలో, శ్రద్ధగా పని చేయువారు ఏలుబడి చేయుదురు. హల్లెలూయా. గమనించండి, శ్రద్ధగా పని చేయువాడు ఏలుబడి చేస్తాడంట. అది ఎలాగ కుదురుతుంది అని అంటే, ఏ పనినైనా కూడా మనం శ్రద్ధగా చేసినప్పుడు ఆ పని మనం ఖచ్చితంగా ఆ పనిని మనం కంటిన్యూ చేయగలం. ఉద్యోగం చేసే వ్యక్తి ప్రతిరోజు ఉదయం 6 గంటలకి లేయాలని అనుకుంటే ఖచ్చితంగా లేయాలి, ప్రతిరోజు లేయాలి. ఎందుకనంటే తన వృత్తి అన్నమాట. తను ఎంత శ్రద్ధగా అయితే ఆ పనిని చేస్తాడో అంతగా ఆ పని మీద ఏలుబడి చేస్తాడు, ఆ పని మీద అధికారం ఉంటుంది. గమనించండి, ఎప్పుడు కూడా దాసుడు పైగా అధికారికే ఆయన మీద అధికారం ఉంటుంది, కానీ అధికారి మీద దాసుడికి ఎప్పుడు అధికారం ఉండదు. ఎందుకనంటే అధికారి చెప్పినట్టు దాసుడు చెయ్యాలి. గమనించండి, మనం ఏ పనినైనా చేసినప్పుడు ఆ పని ఎలాగుండాలో తెలుసా? ఖచ్చితంగా ప్రతిరోజు శ్రద్ధగా చేసేవాడైతే ఆ పని మీద అతనికి విలువ ఉంటుంది, ఆ పని మీద అతనికి అధికారం ఉంటుంది, ఆ పని మీద అతనికి ఏలుబడి ఉంటుంది అనమాట. He will rule అనమాట. ఖచ్చితంగా అతను రూల్ చేయగలడు, ఆ పనిని రూల్ చేయగలడు. గమనించండి, మనం బైబిల్ గ్రంథంలో కూడా యోసేపుని మనం చూడగలం. యోసేపు జీవితంలో మనం గమనిస్తే అన్నలందరూ కూడా యోసేపుని గుంటలో పడేశారు. నాన్నకెళ్ళి చర్మాన్ని చూపించి ఏం చెప్పారనంటే, చనిపోయారు, ఇలాగ సింహం వచ్చి తినేసింది అని అడవిలో చనిపోయాడని చెప్పేసి నాన్నకు వచ్చి చెప్తాడు. ఇలాగంతా జరిగిన తర్వాత యోసేపు దాసత్వంలోకి వెళ్ళిపోతాడు, ఆ ప్రిజన్లో ఉంటాడు. దేవుడు గమనించండి, ఆ పనిలో కూడా అతను ప్రిజన్లో ఉన్నా కానీ ఆ పరిస్థితిలో కూడా యోసేపు దేవునికి నమ్మకంగా ఉన్నాడు. అంటే తన పని మీద ఆయన ఏలుబడి చేస్తూ ఉన్నాడు అనమాట. ఇదే అనమాట ఈ మాటకి సాదృశ్యంగా మనం యోసేపు గురించి మనం మాట్లాడుకోవచ్చు. అతను చేస్తున్న పని మీద అతనికి ఏలుబడి ఉంది కాబట్టి అతను ఆ యొక్క పనిలో శ్రద్ధ కలిగిన వాడు కాబట్టి ఆ పనిలోనైనా, ఆ రాజ్యంలోనైనా, లేదంటే ఆ ఊర్లోనైనా అతన్ని దేవుడు ఉన్నతమైన స్థానంలో ఉంచాడు. మనం కూడా గమనించాలి ఏంటనంటే, మనం చేసే ప్రతి పని కూడా శ్రద్ధగా చేసినప్పుడు ఆ పని మీద మనకు అధికారం ఉంటుంది, విలువలు ఉంటాయి, ఇంకా ఏలుబడి మనం చేయగలం. ఎలాగ ఏలుబడి చేయగలమో తెలుసా? ఒక ఉద్యోగం చేసేవాడు ఉదయం 4 గంటలకి లేయాలంటే ఖచ్చితంగా లేయాలి. 9 నుంచి 5 వరకు ఒక ఉద్యోగానికి వెళ్ళాలి అంటే ఖచ్చితంగా వెళ్ళాలి, అతను చేయాలన్నమాట. ఎప్పుడైతే ఆ పనిని శ్రద్ధగా చేస్తాడో ఆ పని మీద ఈయనకు అధికారం ఉంటుంది. ఈయన లేస్తే తప్ప 9 గంటలు ఎవరు వెళ్ళలేరు కదా, తన పనిని ఎవరు చేయలేరు కదా. ఈయన 5 గంటలకి ఇంటికి వస్తే తప్ప ఆ పనిని ఎవరు చూసుకొని రాలేరు కదా. ఈయనకంటూ ఆయన పని మీద విలువలు ఉంటాయి కాబట్టి ఈ పని ఈయన చేయాలి కాబట్టి అతను ఎంత శ్రద్ధగైతే చేస్తాడో ఆ శ్రద్ధని బట్టి అతనికి ఆ పని మీద ఏముంటుందంటే వేలుబడి ఉంటుంది.
ఇతను చేస్తే తప్ప ఆ పని జరగదు కదా. ఒక ఆఫీసులో ఒక్కొక్కరికి ఒక్కొక్క పని పెడతారు. ఒక ప్యూన్కి ఒక పని ఉంటుంది, స్వీపర్కి ఒక పని ఉంటుంది, మేనేజర్కి ఒక పని ఉంటుంది, అసిస్టెంట్ మేనేజర్కి ఒక పని ఉంటుంది, అక్కడ పనిచేసే కొలీగ్స్కి ఒక పని ఉంటుంది. గమనించండి, ఒక్కొక్కరికి ఒక కంపెనీని నడపాలని అంటే ఒక్కొక్కరికి ఒక పని డివైడ్ అవుతుంది కాబట్టి వారు అందరూ కలిసి చేస్తారు కాబట్టి ఆ కంపెనీని నడిపించగలరు. మన చర్చ్లోనైనా సేవలో కూడా ఒక్కొక్కరు ఒక పని చేస్తే చేయాలి. యవ్వనస్తులు ఒక పని చేయాలి, చిన్న బిడ్డలు ఒక పని చేయాలి, సంఘ పెద్దలకు ఉన్నవారు ఒక పని చేయాలి, వృద్ధాప్యంలో ఉన్నవారు ఒక పని చేయాలి, ఏమీ రాని వారు కూడా ఒక పని ఎప్పుడైతే మనం చేయగలమో ఆ పని మీద మనకేముంటుందంటే అధికారం ఉంటుంది. ఇంకా మనం గమనిస్తే ఏలుబడి చేస్తారు, శ్రద్ధగా పని చేయవాడు. కొంతమందికి ఎలా ఉంటుందంటే ఈరోజు చేస్తాం, రేపు మనం చేయలేం. మన బలహీనతలు బట్టి ఈరోజు చేయగలం, రేపు దినాన్ని మనం చేయలేం. ఎల్లుండి చేయగలం, ఆ దినాన్ని మళ్ళీ చేస్తాంలే అనుకోవచ్చు.